ఆ నలభై మందికి ఒక మళ్ళీ సెక్యూరిటీ రెండు వందల మంది పోలీసులు తో వీళ్ళ మీద రాళ్ళు వేపించి దీనిని డైవర్ట్ టాపిక్ డైవర్ట్ చేయడానికి కోసం చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తారు అక్కడికి రైతులు ఇంకా సంయమంతో వ్యవహరించారు రైతులు అక్కడికి కూడా సంయమనంతో వ్యవహరించి ఎటువంటి ప్రతిచర్యకు దిగల అయినా నేను అడుగుతా ఉన్నా ఈ యాభై వేల మంది ఆ నలభై మంది మీద నింటే వాళ్ళ బతికే అని నిజంగానే వీళ్ళకి ప్రతిచర్య చర్య వీళ్ళు సమయనం పాటించినారు కాబట్టి ఎటువంటి ఆడ ఎటువంటి చర్య జరగల అయినా ఆ తర్వాత మొత్తం మూడు కేసులు పెట్టినారు పొగాకు రైతులకు సంఘీభావం తెలపడానికి జగన్ పోతే మూడు కేసులు పదహైదు మంది రైతులను అయిలు పదహైదు మంది రైతులను అరెస్ట్ చేసి జైలు పంపినారు పదహైదు మంది రైతులను అరెస్ట్ చేసినారు నేను అడుగుతాను అయితే చంద్రబాబు నాయుడు మేము రైతులకు అండగా నిలబడితే నీకు వచ్చిన నష్టం ఏమిటి అని అడుగుతా ఉన్నా నువ్వు నీ ప్రభుత్వంగా నువ్వు చేయాల్సింది ఏమిటి నీ ప్రభుత్వంగా నువ్వు చేయాల్సింది చేసి ఉంటే ఈ పరిస్థితి వచ్చిండేదని అడుగుతా ఉన్నా ఆయన చేయాల్సింది చేయడు ఎవరైనా ప్రశ్నిస్తే తిరిగి వారి మీద కేసులు పెట్టడం అరెస్టులు చేయడం సేడిస్టిక్గా వ్యవహరించడం ఇది చంద్రబాబు నాయుడు చేస్తా ఉన్న సేడిజం గత ఏడాది పోలీసులు వేదం వేధింపులకు గురై ఆత్మహత్య చేసుకున్న మా పార్టీ నాయకుడు కుటుంబాన్ని పరామర్శించేందుకు జూన్ పద్దెనిమిదవ తారీఖున పల్నాడు జిల్లా సత్తనపల్లి నియోజకవర్గంలోకి రెంటపాల గ్రామానికి నేను వెళ్ళా ఆ ప్రోగ్రాంకు చంద్రబాబు నాయుడు గారు చేసిన రభస అంతా ఇంత కాదు నాకు ఆశ్చర్యం అనిపించింది అసలు చంద్రబాబు నాయుడు గారు చూసినప్పుడు ఏం ఆలోచన చేసి చూసినప్పుడు నా నా కార్యక్రమానికి ఎవరిని రాకుండా అడ్డుకునే ప్రయత్నం ఆశ్చర్యం అనిపించింది వస్తే ఈయనకి బాధ ఏమిటి అని ఈయన కార్యక్రమాలకు మనుషులు ఎవరు రాకపోతే అది ఆయన బాధ ఎందుకు మనుషులు ఆయన కార్యక్రమానికి రావడం లేదంటే దానికి కారణం ఆయన చేసిన మంచి ఏది లేదు కాబట్టి దాన్ని సరిదిద్దుకోకుండా ఆయనకు వ్యతిరేకత చూపిస్తూ ఆయన మీద వ్యతిరేకత కనిపిస్తూ వేల మంది ఇటువైపున కార్యక్రమాలకు అటెండ్ అవుతా అంటే ఈయనకేం బాధ అని అడుగుతా నా కార్యక్రమానికి ఎవరిని రానికుండా అడ్డుకోవడం నాయకులకు కార్యకర్తలకు నోటీసులు ఇచ్చి బెదిరించడం పోలీస్ స్టేషన్లలోనే ఇళ్లల్లోనే నిర్బంధించేట్టుగా చెక్ పోస్టులు పెట్టడం లాఠీ ఛార్జీలు చేయించడం సత్తెనపల్ల పొద్దున్న టౌన్లో నా చార్జ్ పొద్దున్నే భయం పెట్టేందుకు నేను రాక రాకమనిపోయా కార్యక్రమానికి పోలీసులు భద్రత కల్పించాల్సింది పోయి పోలీసులు నాకు భద్రత కల్పించడం కోసం లేరు అక్కడ పోలీసులు నా కార్యక్రమానికి ఎవరు రాకుండా చూసుకునే దానికోసం పోలీసులు పెట్టినారు ఆశ్చర్యం కలిగించే విషయం తర్వాత ఐదు కేసులు నమోదు చేశారు ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత సినిమా డైలాగుల్ని పోస్టర్లుగా పెట్టినందుకు ఇద్దరిని రిమాండ్కు పంపారు సినిమా డైలాగులు సినిమా డైలాగుల్ని పోస్టర్లుగా పెట్టినందుకు జరుగుతూ ఉన్నాను నీకు అంత కష్టంగా ఉంటే సెన్సార్ బోర్డులో దానికి ఎందుకు పర్మిషన్ ఇవ్వాలా డైలాగులు తీసేయండి ఇంకా బాలకృష్ణ సినిమాలు ఆ పవన్ కళ్యాణ్ సినిమాలు చూస్తే ఇంకా పెద్ద పెద్ద డైలాగులు అనిపిస్తాయి నాకు ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఈ ప్రెస్ మీట్కి ముందు స్టే నాకు చూపించినట్టు కొన్ని డైలాగులు ఆ సినిమా డైలాగులు వాళ్ళని ఆయన వాళ్ళ సినిమా డైలాగులు చూస్తే ఇంకా దారుణమైన డైలాగులు నీకు డైలాగులు నచ్చకపోతే సెన్సార్లు తీసేయండి సంసార్ బోర్డు ఎందుకు సంసార్ బోర్డు ఎందుకు పర్మిషన్ సంసార్ బోర్డు ఉండేది ఎందుకు అంతేగాని ఆ సినిమా డైలాగులు సినిమా వచ్చిన తర్వాత రిలీజ్ అయిన తర్వాత ఆ సినిమా డైలాగులు ఆ సినిమాలో మంచి పాటలు ఉంటే ఆ మంచి పాటలు అవన్నీ నేచురల్గా ప్రసిద్ధి చెందుతాయి ఆ సినిమాలో మంచి పాట ఏదైనా ఉంటే ఆ మంచి పాట పాడినా తప్పే అంటావు ఆ సినిమాలో ఏదైనా మంచి డైలాగులు ఏదైనా వీళ్ళకి నచ్చితే ఆ నచ్చిన డైలాగులు వీళ్ళు పోస్టర్లుగా పెట్టినా తప్పే వీళ్ళు మాట్లాడినా తప్పే వాళ్ళు చేసిన యాక్షన్లు వీళ్ళు చేసినా తప్పే వాళ్ళు ఇలా అన్నా తప్పే వాళ్ళు ఇలా అన్నా తప్పే ఎందుకు మరి సినిమాలు ఎందుకు తీస్తున్నారు స్వామి మీరు ఆపేసేయండి మూసేయండి ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా అన్నది నిజంగా ఆలోచన చేసుకోవాలి మనం అంతా ఇలాగొచ్చే నష్టపోయింది అదే సినిమా డైరెక్టర్ రాసుకుంటూ రాసుకున్నాడు పాట పాడితే పాడితే పాడినాడు డైలాగులు కొడితే కొడితే కొట్టినాడు నష్టం నష్టమేంది ఏంటన్నా నేను గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టుగా ప్రతిదీ కూడా వాళ్ళు వాళ్ళు ఏమన్నా కానీ నిన్నే అన్నట్టుగా నువ్వెందుకు బాధపడతా ఉండవు నూట ముప్పై ఒక్క మందికి నోటీసులు ఇచ్చినారు నూట ముప్పై ఒక్క మందికి నోటీసులు ఇచ్చినారు సినిమా డైలాగులను పోస్టర్లుగా పెట్టినందుకు ఇద్దరిని రిమాండ్కి పంపించినారు నూట ముప్పై మందికి నూట ముప్పై ఒక్క మందికి నోటీసులు ఇచ్చినారు చంద్రబాబు గారు పేరు ఎవరు చెప్తే వారిలో ఒక్కొక్కరిని పిలిపించుకోవడం రోజంతా కూర్చోబెట్టుకోవడం వేధించడం ఛార్జ్ షీట్లు గమనిస్తే అండ్ అదర్స్ అని చెప్పి ఖాళీగా వదిలిపెడతారు అంటే వాళ్ళకు నచ్చినోని ఇన్స్టాల్మెంట్ బేసిస్ కింద ఎప్పుడు కావుండడు కోసం స్థానిక ఎలక్షన్ ఎలక్షన్లు కానీ ఇంకొక ఎలక్షన్లు కానీ వచ్చినప్పుడు వీళ్ళ అదర్శనలు అందరినీ కూడా జాయిన్ చేపిసేస్తారు చేయించి వీళ్ళందరినీ ఎలక్షన్ల ముందు ఎత్తడం కిందకింత కుట్రలు చేస్తూ ఉన్నారు ప్రజాస్వామ్యంలో మంచి చేసి ప్రజల మనసులను గెలుచుకొని పాలన చేయాలి అది సత్తా అలా చేసి నువ్వు ఇలా అను అలా చేసి నువ్వు ఇలా అను అది సత్తా అంతే తప్ప నువ్వు అన్యాయమైన పాలన చేస్తూ ఎవరైనా ప్రశ్నిస్తే ఆడిట్టు అన్నాడు వీళ్ళిట్టన్నాడు వాళ్ళు అట్ట మాట్లాడినారు ఇట్ట మాట్లాడాడు అని చెప్పి తోసేయడం స్టేషన్లో పెట్టడం ఏమిటి చివరకు పోలీసులు దారుణాలు నిజంగా ఏ స్థాయి ఏ స్థాయిలో వెళ్ళిపోయినాయంటే చివరికి పోలీసులు దారుణాలకు తన కొడుకును కోల్పోయిన వ్యక్తి పోలీస్ అట్రాసిటీస్ వల్ల తన కొడుకు చనిపోతే ఆ చనిపోయిన ఆయన మా లీడరు ఉప సర్పంచ్ వాళ్ళ ఇంటికి నేను పోయినా ఆ పెద్ద ఆయన్ను పరామర్శించేందుకు ఎంతటి దారుణం అంటే పోలీస్ అట్రాసిటీస్ వల్ల చనిపోయిన వ్యక్తిని బెట్టింగ్ కేసులో చనిపోయినారని బెట్టింగ్ బ్యాచ్లో పెట్టేసినారు అంటే ఉప బెట్టింగ్ అంట ఏమన్నా పద్ధతి దొంగ కేసులు పెట్టడంలో కూడా నిజంగా చంద్రబాబు నాయుడు ఇంత మానవత్వం మర్చిపోయి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి తానే మాట్లాడుతూ ఉన్నాడు ఈ మాటలన్నీ కూడా మరో ఉదాహరణ ధరలు లేక తీవ్ర కష్టాల్లో మామిడి రైతులుంటే